పట్టు వదలని విక్రమార్కుల్లాగా అనుకున్నది సాధిస్తూ కావ్యతో ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటూ అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన నిఖిల్. అయితే నిఖిల్ బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగు పెట్టాక నిఖిల్ కావ్యల మధ్యన ఎన్ని గొడవలతో దూరం పెరిగిందో మనందరికీ తెలిసిందే. కావ్య కోసం నిఖిల్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లాగా మారిపోయాడు. ఇంకా తన కోసం ఆఫర్ అన్నిటినీ కూడా వదులుకొని చిన్ని సీరియల్ లోపలికి అడుగు పెట్టేశాడు. ఇంకా మెయిన్ లీడ్గా ఉన్న చిన్ని సీరియల్లో నటిస్తున్న కావ్య ఇంకా నిఖిల్ వచ్చినందుకు తను అయితే మధ్యలోని ఆ ప్రాజెక్ట్ని ఆపలేకపోయింది. ఇంకా ప్రొడ్యూసర్ చెప్పిన మాట ప్రకారమే నిఖిల్తో నటించవలసి వచ్చింది చిన్ని సీరియల్. నిఖిల్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఇక్కడ కూడా తన షూట్లో సైతం కావ్యని ఆట పట్టించడం, తనని మాట మాటకి చిరాకు తెప్పించడం చేస్తూ తనని ఏదో రకంగా కావ్యని అయితే కన్విన్స్ చేసే ప్రయత్నాలు చాలా చేస్తూ వచ్చేస్తున్నాడు నిఖిల్. ఇంకా అక్కడే ప్రొడ్యూసరు మరో ట్విస్ట్ అందించడం జరిగింది. మీ ఇద్దరికీ అయితే మరికొన్ని రోజుల్లో పెళ్లి చేయబోతున్నాను అంటూ చెప్పడంతో ఇంకా నిఖిల్ కావ్యలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే షూట్లో వీళ్ళిద్దరూ పెళ్ళి ఉందంటూ చెప్పడమే కాదు, నిఖిల్కి అయితే బాగా మద్దతును పలుకుతూ మంచి గ్రీన్ సిగ్నల్ అందిస్తున్నాడు అంటూ నిఖిల్ అయితే పండగ చేసుకున్నాడు. అలా వీళ్ళిద్దరికి సంబంధించిన హల్దీ ఫంక్షను రియల్ లైఫ్లో అయితే జరగడం జరిగింది. ఇంకా రియల్ లైఫ్లో కాదు రియల్ లైఫ్లో జరగాలి అంటూ అభిమానులు అయితే కోరుకుంటున్నారు. ఏదేమైనా సరే వీళ్ళిద్దరూ అయితే త్వరలోనే పెళ్లి పీటలు అయితే ఎక్కబోతున్నారు నిఖిల్ కావ్యలు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.